వరల్డ్ కప్ గెలుచుకోవటానికి ఏమి కావాలి? ఒకసారి స్వామి వివేకానంద, మీరు ప్రార్థనలో ఉన్నప్పుడు కంటే ఒక ఫుట్ బాల్ ను తన్నుతున్నప్పుడు దివ్యత్వానికి దగ్గరిగా ఉంటారు అన్నారు. ఈ మాటల్లోని ఆంతర్యం ఏమిటో తెలుసుకోవాలంటే ఈ ఆర్టికల్ చదవండి. ఒకసారి స్వామి వివేకానంద, మీరు ప్రార్థనలో ఉన్నప్పుడు కంటే ఒక ఫుట్ బాల్ ను తన్నుతున్నప్పుడు దివ్యత్వానికి దగ్గరిగా ఉంటారు అన్నారు. ఎందుకంటే మీరు మనసు నిమగ్నమవ్వకుండా కూడా ప్రార్థించగలరు, కానీ నిమగ్నత లేకుండా మీరు ఒక ఆటను ఆడలేరు. కానీ నిమగ్నతే జీవిత సారాంశం. క్రీడాస్ఫూర్తితో ఉండటం అంటే మీరు ఆడటానికి సుముఖంగా ఉన్నారని అర్థం. ఆడటానికి సుముఖంగా ఉన్నారంటే మీరు ప్రసత్తం మీరున్న పరిస్థితిలో పూర్తిగా నిమగ్నులు అయినట్లే, అంటే మీరు ఆ పరిస్థితిలో సజీవంగా ఉన్నట్లే. అదే జీవిత సారాంశం. సాధారణ జీవనంలో ఆధ్యాత్మిక ప్రక్రియకు ఏవైనా దగ్గరిగా ఉన్నాయంటే అవి క్రీడలే. మీరు, మీ బ్యాట్, మీ బాల్. చిన్నప్పుడు మనం ఒక ఆటను కేవలం దాన్ని మనం ఆస్వాదిస్తున్నందువల్లనే ఆడే వాళ్ళము. కానీ మెల్లగా క్రీడలు ఒక పెట్టుబడి అవకాశంగా పరిణామం చెందాయి. ఉదాహరణకు క్రికెట్ వరల్డ్ కప్ను తీసుకోండి. చాలా మంది క్రీడాకారులు ఛాంపియన్షిప్ మీద ధ్యాస పెట్టే కొద్దీ వారి ఆటను మర్చిపోతున్నారు. వాస్తవానికి అప్పుడు వారికి ఆట కూడా ఒక పనిగా మారుతుంది. క్రీడాకారులు ఆడటాన్ని ఆనందించినప్పుడే తమ ఉత్తమ ప్రదర్శనను ఇవ్వగలరు. భారతదేశం తరపున ఆడటం అంటే 1 బిలియన్ ప్రజల ఆకాంక్షలను పూర్తి చేయటం. మరి అది అంత సులభం కాదు. క్రీడాకారులు ఆటను ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆడటం మొదలు పెడితే ఒత్తిడికి గురవుతాయి. వారి శారీరక చురుకుదనం కూడా పరిమితం అవుతుంది. మీరు క్రీజులో ఉన్నప్పుడు మీ ధ్యాసంతా మీ గురించి, మీ బ్యాట్ గురించి, మీ బాల్ గురించి అయి ఉండాలి. అది క్రికెట్ గురించి, ఇండియా లేదా బిలియన్ ప్రజల గురించి కాకూడదు. మీరు మీ ప్రత్యర్థి జట్టును ఓడించటానికి ప్రయత్నించనక్కరలేదు. మీరు చేయవలసింది అంతా బాల్ను కొట్టడమే. మనిషి మెదడుకి గ్రహణ, జ్ఞాపక, కల్పన, ఊహా శక్తులు ఉంటాయి.
మీరు క్రీజ్లో ఉన్నప్పుడు ఆట గురించిన జ్ఞాపకము ఉంటుంది, మీరు కప్పును ఎలా తీసుకుని వెళ్తారనే ఊహ ఉంటుంది, అలాగే బాల్ మీ వైపు ఎలా వస్తుంది అనే వాస్తవం ఉంటుంది. సమస్య ఏమిటంటే మీరు వీటిని విడివిడిగా ఉంచలేకపోతున్నారు. మీరు మీ జ్ఞాపకాలతో, ఊహలతో కలలు కనవచ్చు, కానీ మీరు వాస్తవాన్ని మాత్రమే నిర్వహించగలరు. వాస్తవం ఏమిటంటే బాల్ మీ వైపు వస్తూ ఉంది, మీ చేతిలో బ్యాట్ ఉంది, ఆ బాలుకు తగిన షాటుని మీరు కొట్టాలి, అంతేగాని ఇండియాకో లేక వేరెవరికో తగిన షాటుని కాదు. మీరు కేవలం గెలవాలనుకోవటం వల్లనే ఏ ఆటను గెలవలేరు. జీవితంలోని మిగతా విషయాల్లో కూడా ఇంతే. ఏదైనా సరే దానిని మీరు సరిగ్గా చేయటం వల్లనే సరిగ్గా జరుగుతుంది గాని కేవలం సరిగ్గా జరగాలని అనుకోవడం వల్ల కాదు. మీ మనస్సులో ఈ స్పష్టతను తెచ్చుకోవడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. మీరు వీటి కోసం రోజుకు 12 గంటలు వెచ్చించనవసరం లేదు. రోజుకు 20 నుంచి 30 నిమిషాలు వెచ్చిస్తే చాలు. మీరు మీ కొరకు అద్భుతాలను సృష్టించుకోవచ్చు. ఒక వ్యక్తి నిజంగా ఆనందంగా ఉన్నప్పుడు, స్వేచ్ఛాయుతంగా ఉన్నప్పుడు అద్భుతమైన శారీరక చర్యలో నిమగ్నం కాగలడు. ఇదే యోగాలోని ముఖ్యాంశము. ఆటకు తగిన విధమైన స్పందన ఆ వ్యక్తిలో నుంచి పొంగి పొరులుతుంది. ఈ విధంగా ఉన్న వారు వారిలోని చురుకుదనంతో ప్రత్యర్థి జట్టు వారు వేసే ప్రతి ఎత్తుగడకు తగిన విధంగా ప్రతిస్పందించగలుగుతారు. ఒక క్రికెట్ లెజెండ్ ఎలా జన్మిస్తాడు? ప్రత్యర్థి జట్టు యొక్క అసమర్థత వల్ల మాత్రం అస్సలు కాదు. అటువంటి క్రీడాకారుడిలో శారీరక సమన్వయం శిఖరాలను చేరుకొని ఉంటుంది. తన జీవితం నుంచి తనకు ఏమి కావాలో అతనికి ఖచ్చితంగా తెలుసుంటుంది. అతడు తన జీవితంలో ఏదైతే వాస్తవం కావాలనుకుంటున్నాడో దానికి నిబద్ధుడై ఉంటాడు. మన క్రికెటర్లు వారి శక్తులను, శరీరాలను, మనస్సులను వారు కావాలనుకుంటున్న వాటిపైకి కేంద్రీకరించగలిగితే వారనుకున్నవి సాధించగలుగుతారు. క్రీడల్లోని పవిత్రత. ఓ క్రీడల్లోని పవిత్రత ఏంటంటే వ్యక్తుల వారి పరిమితులను దాటి వెళ్ళగలుగుతారు. తద్వారా ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థితిలో ఉన్నవారికి మాత్రమే తెలిసే స్వేచ్ఛా స్థితికి చేరుకుంటారు. అందువల్లే ఈషాలో ఎప్పుడూ ఆటలు ఉంటాయి. మా ప్రతి కార్యక్రమంలో ఆటలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆటే జీవితం, జీవితమే ఓ ఆట.
ఆటలోని మౌలిక అంశం ఏమిటంటే మీరు ఒక ఆట ఆడాలంటే మీకు గెలవాలనే స్ఫూర్తి ఉండాలి, కానీ అదే సమయంలో ఓడిపోయినా పరవాలేదు అనుకోగలిగే సమతుల్యత ఉండాలి.
మీరెప్పుడూ ఆటను ఓడిపోవటానికి ఆడరు. మీరెప్పుడైనా ఆటను గెలవడానికే ఆడతారు, కానీ ఓడిపోతే అది మీకు పర్వాలేదు. ఈ మౌలిక అంశాన్ని జీవితంలోని ప్రతి అంశానికి అనువదిస్తే, మీ జీవితమే ఒక ఆట అవుతుంది. అదే ఈ ప్రపంచం మీ దగ్గర నుంచి కోరుకునేది. మీరు జీవితాన్ని ఓ ఆటగా చూడాలని, మీరెక్కడ ఉన్నా, ఏమి చేస్తున్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, మీరు ఎప్పటికీ జీవితాన్ని ఓ ఆటగానే చూడాలని ఈ ప్రపంచం ఆశిస్తుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.